Welcome to NS5 news. Keesara మండల 123వ వారం జ్ఞానమాల కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చీర్యాల్ మాజీ సర్పంచ్ పూలగుర్ల లావణ్య శ్రీనివాస్ గారు మేడ్చల్ జిల్లా కీసర మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో జూన్ 9, 2024 ఆదివారం నాడు ఉదయం 9 గంటలకు 123వ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీర్యాల గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ పులుగుర్ల లావణ్య శ్రీనివాస్ గారి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మేడ్చల్ వైస్ జెడ్పీటీసీ వెంకటేష్ గారు, కీసర మాజీ సర్పంచ్ నాయకపు మాధురి వెంకటేష్, శీలం మల్లేష్, కీసరగుట్ట trust board Ramesh, senior journalist కరా గణేష్, కీసర బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు చినికంగని బాలరాజ్, చీర్యాల గ్రామ నాయకులు, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తొడుం శ్రీనివాస్, గంగే ఆంజనేయులు, అంబేద్కర్ సంఘం నాయకులు, పెద్ద ఎత్తున అంబేద్కర్ అభిమానులు తదితరులు పాల్గొనడం జరిగింది.
జై భీమ్! జై భీమ్!
పొందుపరిచినటువంటి ఫలాలను ఈరోజు మనం అందుకుంటున్నామంటే, ఆయన ఆ రోజు ఒక 75 సంవత్సరాల ముందే మన కోసం ఆయన ఆలోచన చేసి, ప్రతి ఒక్క విషయంలో మన కోసం తాపత్రయపడి, అప్పుడున్న రాజ్యాంగం రచించేటప్పుడే మన కోసం తాపత్రయపడి అందులో పొందుపరిస్తే కానీ ఈ రోజు ఆ పూర్తి ఫలాలు మనం ఇప్పటికి కూడా ఇంకా అందుకోలేకపోతున్నాం. ఇంకా కూడా ఆయన ఆలోచించినటువంటి ఫలాలను మనం అందుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం పోరాడాలి. ఆయన కోసం, ఆయన ఆశయాల కోసం మనం సాధించాలి. పేదలకు ఆ ఫలాలను అందే విధంగా ఈ చక్కటి కార్యక్రమం మన సుదర్శన మన అధ్యక్షతన ఈ జ్ఞానమాల కార్యక్రమం జరుగుతున్నందుకు సుదర్శనను నేను అభినందిస్తున్నాను. కమిటీ తరఫున వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ జ్ఞానమాల కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మా చీర్యాల గ్రామానికి ఈ అవకాశం దక్కినందుకు కీసర మండల అంబేద్కర్ సంఘ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సంఘం చేసే పని చాలా మంచి పని. తెలియని విషయాలని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సంఘం కూడా ఈ విధంగానే పరంపర కొనసాగుతూ కొనసాగుతూ మనం ఒక్కొక్క వారానికి ఒకసారి కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదేవిధంగా నెలకొకసారి, చిన్న సూచన, నెలకొకసారి మనం అందరం కలిసి కూడా ఎక్కడైతే ఈ అంబేద్కర్ కాలనీలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి అంబేద్కర్ చేసిన విషయాలను తెలియపరుస్తూ అదే.
వాస్తవానికి తమ్ముడు గణేష్ అన్నట్టు భగత్ సింగ్, వివేకానందుడు వాళ్ళ పేర్లు మనము కొనియాడుతున్నాం. కాకపోతే 50 ఏళ్ళు, 60 ఏళ్ళ క్రితం మన భారతదేశంలో అగ్రవర్ణాలే నడిచింది కాబట్టి అగ్రవర్ణాలలో అప్పుడు ఎవరైతే ఆ ఇళ్ళకి వచ్చి ఎవరైతే స్వామి వివేకానందులు, ఇంకోరు ఠాకూరు, ఇట్లా ఎవరైతే పేరు ప్రఖ్యాతలు అంటే వాళ్ళు చేసిన పనులు తక్కువైనా కానీ వాళ్ళు మనం హైప్ చేసి మన అప్పుడు ఉన్న పెద్దలు చూపించరు. మన నిజంగా కూడా ఇవాళ మన అంబేద్కర్ గారు లేకపోతే వాస్తవానికి ఈ రోజు మనం ఈ పదవులలో ఉండేవాళ్ళం కాదు. ఆయన వాస్తవానికి దూరదృష్టితోటి ఆయన ఒక కులము, ఆయన ఒక దాని మీద ఆయన చిన్న చూపు చూసారు కానీ ఆయన ఆ విధంగా చూడలేదు. భారతదేశంలో అన్ని వర్గాల వాళ్ళు అందరూ సమానంగా ఉండాలి, అందరూ మంచిగా
చాలా విషయాలు, చాలా రోజులు ఇలాంటి వారాలు ఎన్నో వారాలు పట్టాల్సి వస్తుంది. గతంలో రిజర్వేషన్ గురించి ఎవరికి తెలియకపోయేది. ఉదాహరణకి మాకు రిజర్వేషన్ వచ్చిన, దళిత మహిళలకు రిజర్వేషన్ వచ్చిన ఇప్పటివరకు 10 ఏళ్ళు కొనసాగుతూనే ఉంది. అలాంటి రిజర్వేషన్లు మాకు అప్పట్లో తెలియకపోయేది. చదువుకున్నాం, అది ఎంతవరకు ఆయన ఎప్పుడు పుట్టిండు, ఎప్పుడు ఏ ఎగ్జామ్స్లో వచ్చినంత వరకే అక్కడికే పరిమితమైనాం. ఇప్పుడు జీవిత చరిత్ర తెలుసుకొని ఈ యొక్క జ్ఞానమాల ద్వారా దీన్ని పూర్తి చేస్తున్న పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు. అంబేద్కర్ గురించి వెక్కిరిగా
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
ఈనాడు 123వ జ్ఞానమాల కార్యక్రమానికి అతిపెద్ద సంఖ్యలో మరి చీర్యాల గ్రామం నుంచి వచ్చినటువంటి పెద్ద, గత 2 వారాల నుండి ట్రై చేస్తున్నా లావణ్య శ్రీనివాస్ గారికి, మీరు రావాలి తమ్ముడు, ఒకసారి మీరు రావాలి ఈ నాయకుడికి, ఎందుకంటే వాళ్ళు మీరు వేసిన తర్వాత మిమ్మల్ని చూసి ఇంకెంతో మంది కూడా పాల్గొంటారు, వస్తారని చెప్పి మరి నేను పోయి శ్రీనివాస్ గారిని అడిగితే మా మాట మన్నించి, మా మాట కాదనకుండా మాకు ఈ రోజు అవకాశం ఇచ్చి ఇక్కడ వచ్చినందుకు చాలా thanks తమ్ముడు మీ అందరికీ. ఎందుకంటే పిలవగానే మేము పిలవకున్నా కానీ పిలవగానే శ్రీనివాస్ పిలిస్తే మరి అనేక ధన్యవాదాలు అన్న. ఎందుకంటే మీ అందరి సహకారం ఉంటేనే మేము ఈ కమిటీ సాధిస్తాం. మీ అందరి సహకారం ఉంటేనే ఈ కమిటీని కొనసాగిస్తాము. అక్కడ సూర్యుడు, ఇక్కడ చంద్రుడు ఉదయించి అస్తమించేంత విధంగా ఈ కమిటీ కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే మా ఒక్కరిది కాదు ఇది, అందరిది, అందరు సమానత్వం చేయాలని ఇప్పటిదాకా మన మిత్రుడు చెప్పిండు. మన మిత్రుడు ఆంజనేయులు చాలా బాగా చెప్పిండు. ఆ తర్వాత పెద్దలు వెంకటేష్ అని చెప్పిండు, మరియు మన వెంకటేష్ కూడా చెప్పిండు, జడ్పీ చెప్పిండు, సీతారామ మన వెంకటేష్ గారు కూడా బాగా చెప్పారు. మరి మేము ఎక్కడైనా నడుస్తాము, మీరు లేకుండా మేము ఏం
జై భీమ్!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షత వహిస్తున్న సుభాష్ గారికి, కమిటీ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే మన జడ్పీసీ గారికి, చీర్యాల గ్రామం మాజీ ఉప సర్పంచ్, పార్టీ అధ్యక్షుడు విజయకుమారన్న గారికి, మన మాజీ ఉప సర్పంచ్ రమేష్ అన్న గారికి, మాజీ వార్డు మెంబర్ రామరెడ్డి గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ నా ఒక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గురించి మనం ఎన్ని చెప్పినా తక్కువనే. చదువు మనం చదువుకుంటుంటే అది తొవ్వే కొద్దీ లోతు తెలుస్తుంది అంటారు. మనం ఎంత చదువుకున్నా మనకు కొంచెం మిగిలే ఉంటుంది. ప్రతి విద్యార్థి నిత్య విద్యార్థి. ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన రాజ్యాంగం మనం ఎప్పటికూ మర్చిపోదు. ఇంకా తెలుసుకోవాలి జీవిత చరిత్ర. మన అన్న చెప్పినట్టు ఈ బుక్లలో కానీ మనం చదువుకుంటాం.